అంబర్పేట నియోజకవర్గం పరిధిలోని బాగా అంబర్పేట డివిజన్లోని చెంచు బస్తీలో సెప్టెంబర్ 17వ తేదీ నుంచి వారం పాటు ప్రజల సౌకర్యార్థం మెగా ఆరోగ్య వైద్య ఉచిత శిబిరం నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ తెలిపారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యం ఉంటే జీవితం సంతోషంగా సాగుతుందని కృష్ణ యాదవ్ ప్రజలను ఉద్దేశించి, పేదలను ఉద్దేశించి అన్నారు. ప్రజలందరూ ఉచిత వైద్య శిబిరం సేవలు అందుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో doctor Haricharan, doctor Ravi, doctor Pandurangam, division BJP అధ్యక్షుడు చుక్కా జగన్, కృష్ణాగౌడ్, గోవర్ధన్ రెడ్డి, ప్రవీణ్ యాదవ్, సురేష్, contractor Dhananjay, Shyamraj, seasons hospital medical team ఉచిత మందులు, ఉచిత చెకప్ డాక్టర్ హరిచరణ్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది బస్తీ ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించారని తెలుస్తుంది.
భారతీయ జనతా పార్టీ మన ప్రియతమ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదినము 17 సెప్టెంబర్న జరిగింది. 17 సెప్టెంబర్ నుంచి 2 అక్టోబర్ వరకు 15 దినాలు నలుగురు ప్రముఖులైనటువంటి భారతదేశంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ, అదేవిధంగా రేపు అక్టోబర్ 2న మహాత్మా గాంధీ జయంతి కానీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కానీ, ఈ 15 రోజులు యావత్ భారతదేశంలో వీరి జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమము భారతీయ జనతా పార్టీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, అంబర్పేట్ నియోజకవర్గంలో కానీ మన కేంద్ర మంత్రివర్యులైనటువంటి జి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక డివిజన్ అధ్యక్షులు చుక్కా జగన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ల బృందము, సీనియర్ డాక్టర్ల బృందము, మన డాక్టర్ హరిశంకర్ గారు కానీ, డాక్టర్ పాండురంగం కానీ, వారి మిత్ర బృందం అంతా కూడా చిన్న పిల్లలకు కూడా వాళ్ళకు చెక్ చేయడము, ఈ బస్తీ వాసులందరూ కూడా పేదవారికి చెక్ చేయడము, మాత్రలు ఇవ్వడము, అవసరమైనటువంటి వైద్య సదుపాయము కల్పిస్తామనేటువంటి వారి బృందానికి, వైద్య బృందానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి సదవకాశాన్ని, మంచి స్పందన ఉంది. ఈరోజు ఇక్కడ ఉండేటటువంటి సుమారు 4 నుంచి 5 వేల మంది బస్తీవాసులందరూ కూడా ఈ వైద్య శిబిరాన్ని సందర్శిస్తున్నారు, చెకప్ చేయించుకుంటున్నారు, కావాల్సినటువంటి మాత్రలు తీసుకుంటున్నారు, జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది కూడా మరి సీనియర్ డాక్టర్ అయినటువంటి డాక్టర్ హరిశంకర్ గారు మరి వారికి అందరూ కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వారి మిత్ర బృందం అంతా కూడా ఈరోజు నిమగ్నమైనారు. ఈ యొక్క మహాత్ముల జయంతుల సందర్భంగా వైద్య శిబిరాన్ని వారు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు పేదలకు అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో డాక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది అభినందనీయము. ఈ పేదల బస్తీలో మరి రోజు కూలి పని చేసుకునేటటువంటి వారి బస్తీలో ఇటువంటి వైద్య శిబిరాన్ని